ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడిని ఆత్మ, అధికారం, గౌరవంగా పరిగణిస్తారు. అదేవిధంగా కుజుడు ధైర్యం, శక్తి, కోపం, యుద్ధం, కదలికలకు కారకుడు. దాదాపు 18 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఈ రెండు శక్తివంతమైన గ్రహాలు తులారాశిలో కలవడం ఒక అరుదైన బలమైన గోచారం. తులారాశిని శుక్రుడు పాలిస్తాడు. శుక్రుడు ప్రేమ, భాగస్వామ్యం, సామరస్యానికి కారకుడు. అయితే ఉష్ణ స్వభావం గల సూర్యుడు, కుజుడు ఈ సామరస్య స్థానంలో కలవడం వలన కొన్ని విరుద్ధ ఫలితాలు, ముఖ్యంగా సంబంధాలలో తీవ్రమైన మార్పులు సంభవించే అవకాశం ఉంది. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో సూర్యుడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సూర్యుడిని గౌరవం, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా భావిస్తారు. కుజుడిని ధైర్యం, కోపం, ఆస్తి కారకంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ నెలలో తులారాశిలో సూర్యుడు కుజుడి కలయిక జరగనుంది. ఈ రెండు గ్రహాల సంయోగంతో కొన్ని రాశుల వారికి ఊహించని ప్రయోజనాలు కలగనున్నాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఈ కాలంలో మీరు కొత్త ఆస్తి, కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా సూర్య మంగళయుతితో ఏ రాశుల వారికి ప్రయోజనాలు కలగనున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా కర్కాటక రాశివారు సూర్యుడు కుజుడి కలయికతో సానుకూల ఫలితాలను పొందనున్నారు. ఈ రాశి నుంచి నాలుగో స్థానంలో ఈ రెండు గ్రహాల సంయోగం జరగనుంది. ఈ సమయంలో వ్యాపారవేత్తలు మంచి లాభాలను చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు డబ్బు ఆదా చేయడంలో మంచి విజయం సాధిస్తారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. ఆస్తి, రియల్ ఎస్టేట్, వైద్య రంగాలలో పాల్గొన్నవారు గణనీయమైన లాభాలను పొందవచ్చు. రెండవది తులారాశి. తులారాశిపై ప్రత్యక్ష ప్రభావం చూపనుంది. ఈ సంయోగం తులారాశిలోనే జరుగుతుంది కాబట్టి వారి వ్యక్తిగత జీవితం, భాగస్వామ్యం మరియు నిర్ణయాలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. తులారాశి వారికి ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఉద్యోగ రంగంలో కొత్త బాధ్యతలు చేపట్టడానికి, నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. సూర్యుడు కుజుడి కలయిక వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి నుంచి లగ్నస్థానంలో ఈ సంయోగం జరగనుంది. ఈ సమయంలో మీ విశ్వాసం, ఉత్సాహం పెరుగుతాయి. ప్రజలతో మీ సంబంధాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు రానున్నాయి. మీరు చేసే పనిలో త్వరగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది.
కోపం, అహం పెరుగుతాయి. భాగస్వామ్య సంబంధాలలో వివాదాలు, ఘర్షణలు పెరిగే అవకాశం ఉంది. శాంతంగా వ్యవహరించడం ముఖ్యం. మూడవది ధనస్సు రాశి వారికి సూర్యుడు కుజుడి కలయికతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి 11వ స్థానం నుంచి ఈ సంయోగం జరగనుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ పెట్టుబడులకు మంచి రాబడి వచ్చే అవకాశాలున్నాయి. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. స్టాక్ మార్కెట్లో జాక్పాట్ కొట్టే అవకాశాలున్నాయి. నాలుగవది మకర రాశి. మకర రాశి వారికి సూర్య కుజుడి కలయిక కారణంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశాలున్నాయి. ఈ కాలంలో మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. దీపావళి తర్వాత కొత్త ప్రాజెక్టులు కూడా పొందొచ్చు. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. 18 ఏళ్ల తర్వాత సూర్యుడు కుజుడి కలయిక ప్రభావం వలన శుభ ఫలితాలు పొందే రాశులు ఇవే. మిథున రాశి వారికి ప్రేమ, విద్య మరియు సంతానం స్థానంలో ఈ సంయోగం జరగడం వల్ల సృజనాత్మకత, సాహసం పెరుగుతాయి. విద్యార్థులకు, కళాకారులకు శుభకాలం. సింహరాశి. సూర్యుడు సింహరాశికి అధిపతి. వీరికి ధైర్యం, కమ్యూనికేషన్ స్థానంలో ఈ సంయోగం జరగడం వల్ల మాట పదును పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాలు విజయవంతమవుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి అదృష్టం మరియు ఆధ్యాత్మిక స్థానంలో ఈ సంయోగం జరగడం వల్ల ఉన్నత విద్య, ప్రయాణాలు మరియు తండ్రి వైపు నుంచి సహకారం లభిస్తుంది. సూర్యుడు కుజుడి కలయిక ప్రభావం వలన జాగ్రత్త వహించాల్సిన రాశులు ఇవే. ఈ సంయోగం కొన్ని రాసుల వారికి అగ్ని పరీక్షగా మారవచ్చు. జాగ్రత్త అవసరం. మేషరాశి వారికి ఇది 7వ స్థానం భాగస్వామ్యం. వైవాహిక జీవితంలో తీవ్ర ఒత్తిడి, అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. కుంభరాశి వారికి 4వ స్థానం కుటుంబం, తల్లి, సుఖం, కుటుంబంలో గొడవలు, ఇంటి విషయంలో సమస్యలు లేదా స్థిరాస్తి వివాదాలు తలెత్తవచ్చు. మీనరాశి వారికి 10వ స్థానం వృత్తి, పని ప్రదేశంలో సహోద్యోగులు లేదా పై అధికారులతో ఘర్షణలు, అహంభావంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. ఈ సంయోగం నుండి పరిష్కార మార్గాలు ఇవే. ఈ సంయోగ ప్రభావం ప్రతికూలంగా ఉన్నవారు కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల ఆత్మబలం పెరుగుతుంది. కుజుడి ప్రభావాన్ని శాంతింపజేయడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం లేదా కుజ మంత్రాన్ని జపించడం మంచిది. మంగళవారం నాడు ఎర్రటి పప్పు ధాన్యాలు, కందులు లేదా బెల్లం దానం చేయడం శుభకరం. ముఖ్యంగా తులారాశి మరియు మేషరాశి వారు కోపాన్ని నియంత్రించుకోవడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం ఉత్తమం.
ఈ అంచనాలు సాధారణ గోచార ఫలితాలు మాత్రమే. ఖచ్చితమైన ఫలితాల కోసం ప్రతి వ్యక్తి తన జన్మజాతక చక్రం ఆధారంగా అనుభవజ్ఞులైన జ్యోతిష్యుడిని సంప్రదించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.